బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ధరణికి సంబంధించి రైతుల సమస్యలు తీరుస్తామంటూ ఎన్నికల నేపథ్యంలో కూడా హామీ ఇచ్చింది. దానికి అనుగుణంగా ఇప్పుడు ధరణిని ఎన్ఐసీ చేతికి ఇవ్వనుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ విషయం పైన కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ భూ రికార్డుల ప్రైవేట్ కంపెనీ దగ్గర నుంచి ఇక జాతీయ ఏజెన్సీ పరిధిలోకి వెళ్లే ఛాన్స్ ఉందని సర్కార్ వెల్లడించింది. నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్కు ధరణి పోర్టల్ను ఇచ్చే అవకాశం కనబడుతోంది. సీనియర్ ఐఏఎస్ల కమిటీ సిఫార్సుతో ఎన్ఐసికి ధరణి తరలించబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పలు రాష్ట్రాల్లోని భూ రికార్డులు నిర్వహిస్తున్నటువంటి ఎన్ఐసి ఇప్పటివరకు ధరణి లావాదేవీలు నిర్వహిస్తున్నటువంటి టెరాసస్ కంపెనీ పైన ఈ నెల 29న ముగియనుంది. దీంతో టెరాసిస్ కంపెనీ కాంట్రాక్ట్ ముగిసిన తర్వాత 29వ తేదీ నుంచి కూడా ధరణి పోర్టల్ ఎన్ఐసికి అప్పగించే ఛాన్స్ కనబడుతోంది. మరో రెండు సంస్థలు పరిశీలిస్తున్న ఐఏఎస్ అధికారుల కమిటీ తెరపైకి ఎన్ఐసితో పాటుగా సిజిజి, టిఎస్ ఆన్లైన్ సంస్థల పేరు కూడా ప్రస్తావించింది. సో ఎన్ఐసి చేతికి విచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. మరిన్ని అప్డేట్స్ ప్రతినిధి మధు అందిస్తారు. ఎస్ మధు, ధరణి పోర్టల్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు గత ప్రభుత్వంలో అనేక రకాలుగా ఆందోళన చెందారు. పేర్లు తారుమారవడం కావచ్చు, అనేక సమస్యలు అయితే ఉత్పన్నమయ్యాయి. తాజాగా ఈ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ధరణిని కాస్త పేరు మారుస్తాము, లేదంటే పూర్తిగా ప్రక్షాళన చేస్తామని చెప్పుకొచ్చింది. ఇకపై టెరాసెస్ కంపెనీ నుంచి ఆ ధరణి పోర్టల్ని తీసుకెళ్లి ప్రభుత్వ రంగ సంస్థ ఎన్ఐసికి అప్పగించబోతోంది. సో దీనిపైన ప్రభుత్వం ఎటువంటి క్లారిటీకి వచ్చేసింది? ముఖ్యంగా రైతులు ఏ విధంగా ఈ విషయం పైన కొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
ప్రభుత్వం చాలా క్లారిటీతో, అంటే ఎన్నికల కంటే ముందుగానే దీనిపైన మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద ఎత్తున నాయకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి, మేము అధికారంలోకి వస్తే ధరణిని భూమాత పోర్టల్ కింద మారుస్తామనేటువంటిది ముందే చెప్పారు. సో ఇప్పుడు కాకపోతే అది ఎవరి చేతి ద్వారా నడుస్తుంది అనేటువంటిది గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేశారు కాబట్టి ఇప్పుడు వారి చేతిలో నుంచి ప్రభుత్వ సంస్థ చేతులకు తీసుకోవడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన పెద్ద ఎత్తున ఒక కమిటీ, ధరణి కమిటీ ఒక నివేదిక రూపొందించి ప్రభుత్వానికి ఇచ్చింది. ఎన్ఐసి చేతికి ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది, భద్రంగా ఉంటుంది, భూ రికార్డులకు సంబంధించినటువంటిది, ప్రైవేటు వ్యక్తులు ఎప్పుడంటే అప్పుడు స్టూప్ చేయలేరు, ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు ఇన్వాల్వ్ కాలేరు అనేటువంటి ఒక నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం రావడం జరిగింది. చూస్తే నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ధరణి పోర్టల్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఎన్ఐసి చేతికి. చాలా ఏకాభిప్రాయం, అంటే ఎక్కువ శాతం అధికారులు కానీ నివేదికలో రూపొందించినటువంటి అంశాలు కానీ ఎన్ఐసికి ఇవ్వాలనేటువంటి ఒక క్లారిటీ ఆ రిపోర్టు రూపొందించినట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే సీనియర్ ఐఏఎస్ సంబంధించినటువంటి కమిటీ కూడా ఇదే నివేదిక రూపొందించింది. పలు రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఈ భూ రికార్డులు ఆల్రెడీ ఎన్ఐసి నిర్వహిస్తా ఉంది. రాష్ట్ర భూ రికార్డులు ఇటు ప్రైవేట్ కానీ ఇటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూ రికార్డులు. సో అందులో భాగంగా వారికి ఇస్తేనే వారికి ఉన్నటువంటి అనుభవంతో ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈ నెల 29 తోటి ముగియనుంది గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం టెరాసెస్ కంపెనీకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ కాబట్టి దాని తర్వాత కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరొక 2 సంస్థలు కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆల్టర్నేటివ్ గా కూడా దృష్టి పెడుతుంది కాబట్టి కొత్తగా సిజిజి తర్వాత సిఎస్ ఆన్లైన్ సంస్థలను కూడా పరిగణలోకి తీసుకుంటున్నాయి. మొత్తానికైతే ఎన్ఐసీ చేతికి ధరణి పోర్టల్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కీలక వ్యాఖ్యలు చేశారు. మేము వస్తే ప్రభుత్వ ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యవసాయ అన్ని రకాల భూములన్నీ కూడా ఈ పోర్టల్ కిందకి రానున్నాయి. ధరణి పోర్టల్ ద్వారా ఎన్ఐసీ చేతికి ప్రభుత్వం అప్పగించనుంది.
ఎస్ మధు, గతంలో ధరణికి సంబంధించి స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేసింది ప్రభుత్వం. ఏర్పాటైన తర్వాత తొలినాళ్ళలోనే కొన్ని సమస్యల పరిష్కారానికి సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్ లో అంటే ఇంతవరకు ఎన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి, ఇంకా ప్రధానంగా ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయి, అంటే ధరణికి సంబంధించి ఎటువంటి మార్పులతోని దాన్ని ఎన్ఐసికి అప్పగించబోతున్నారు?
ఎగ్జాక్ట్లీ ధరణి సంబంధించినటువంటి పోర్టల్లో గత ప్రభుత్వంలో వచ్చినటువంటి సాంకేతిక సమస్యలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ధరణి వల్ల ఇబ్బంది పడ్డటువంటి రైతుల ఇష్యూస్ ఎలా ఉన్నాయంటే, గతంలో వారికి 5 ఎకరాల భూమి ఉంటే ధరణి పోర్టల్లో ఎంట్రీ అయ్యేటప్పుడు 4 ఎకరాల 5 గుంటలు, ఇలా 4 ఎకరాల 10 గుంటలు ఇలా ఎంట్రీ అయినటువంటి పరిస్థితి. వీళ్ళ చేతిలో పూర్తి స్థాయిలో 5 ఎకరాల పట్టా ఉన్నప్పటికీ కూడా ధరణి పోర్టల్లో చిన్న సాంకేతిక సమస్యతో ఇబ్బందులు పడ్డారు. తర్వాత చిన్న పేరు ఇనిషియల్ తప్పున్నా ఒకవేళ డాటా అక్కడ ఎంట్రీ చేసేటువంటి వ్యక్తి చేసినటువంటి తప్పు వల్ల చిన్న ఒక అక్షరం దోషం వల్ల ఇబ్బంది పడ్డా, తర్వాత తల్లిదండ్రుల పేరులో చిన్న సమస్య ఉన్నా కూడా ఆ భూమి అమ్మకానికి కానీ కొనుగోలు కానీ వ్యవహారం లేకుండా ఉండేది. తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. ఒకవేళ కుటుంబ జాయింట్ కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల భూ పంపిణీకి సంబంధించి కూడా తీవ్ర సమస్యలు ఎదుర్కొన్నారు. ఇక్కడితోటే కాకుండా ఇంకా టెక్నికల్ గా అనేక అంశాలు ఎదుర్కొన్నారు. కొంతమంది ప్రొహిబిటెడ్ ఏరియాలో చూపించడం కావచ్చు, ఇలా కొన్ని ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయిపోయినటువంటి సిచ్యువేషన్, వీటన్నిటి సాల్వ్ కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులు సీనియర్ ఐఏఎస్ల కమిటీతో పాటు ధరణి కమిటీ కూడా దీనిపైన అధ్యయనం చేసింది, ఒక నివేదిక ఇచ్చింది ప్రభుత్వానికి. త్వరలోనే దీనికి ఫుల్ స్టాప్ పెట్టడానికి 29 తర్వాత ఈ నెల తర్వాత ఎన్ఐసి చేతికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా భూ రికార్డులకు సంబంధించినటువంటి అప్పజెప్పనుంది. దాని తర్వాత భూమాత పోర్టల్ కింద పూర్తి స్థాయిలో వీళ్ళు దీన్ని ప్రక్షాళన చేసేటువంటి దిశగా ముందుకు వెళ్ళనుంది రాష్ట్ర ప్రభుత్వం.
రైట్ మధు, సో మొత్తం మీద సుమారుగా 4-5 ఏళ్ల పాటుగా చాలా తీవ్ర సమస్యలతో ధరణి బాధితులుగా రైతులందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే ధరణిలో అనేక లోపాలు కూడా ఉన్నాయి. ఆ లోపాలపైన గతంలో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పెద్ద ఎత్తున చర్చ కూడా వచ్చింది. ఇరు పార్టీలు ఒకరిపై ఒకరు పెద్ద ఎత్తున ఈ విషయం పైన మాటల తూటాలు కూడా పేల్చుకున్నారు. ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల్లోనే చెప్పుకొచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటై సుమారుగా 9 నెలలు కావస్తుంది. ఈ నేపథ్యంలో ధరణికి పైన ఓ ప్రత్యేక కమిటీ కూడా రూపొందించింది. ఈ కమిటీకి సంబంధించి కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్ పేరిట సమస్యల పరిష్కారం కూడా ప్రయత్నం చేసింది. తాజాగా ఈ నెల 29తో ధరణికి సంబంధించినటువంటి ఆ పోర్టల్ మెయింటెనెన్స్ సంబంధించిన టెరాసస్ కంపెనీకి ఆ కాంట్రాక్ట్ ముగుస్తున్న నేపథ్యంలో తిరిగి 29 తర్వాత రోజు నుంచి కూడా ఈ ధరణి పోర్టల్ని పూర్తిగా ఎన్ఐసి నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థకి దీన్ని అప్పగించాలని ఆలోచన చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం. అలాగైతేనే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి చాలా గోప్యమైనటువంటి ధరణికి సంబంధించిన సమాచారం లీక్ కాకుండా ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా, ధరణికి సంబంధించి అప్డేషన్ కూడా, సమస్యలు కూడా మార్గం, సమస్యల పరిష్కారం కూడా చాలా బాగుంటుందన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇటు ఎన్ఐసితో పాటుగా మరొక సిజిజిటిఎస్ ఆన్లైన్ సంస్థలపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ మూడింటిలో ఎక్కువగా ఎన్ఐసికే ఇచ్చే అవకాశం ఉన్నా కూడా మరొక రెండు కంపెనీలను కూడా ప్రస్తుతం అధ్యయనం చేస్తోంది. ధరణి కమిటీ పూర్తి స్థాయిలో ఐఏఎస్ అధికారుల సమక్షంలో ఈ యొక్క అధ్యయనం పూర్తయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చి ఎన్ఐసికి అప్పగజెప్పాలా లేదంటే సిజిజిటిఎస్ ఆన్లైన్ ఈ సంస్థలో దేనికి కట్టబెడతారో అనేది మాత్రం క్లియరిటీ వచ్చే అవకాశం కనబడుతోంది. సో మొత్తమే ధరణి సమస్యలైతే పరిష్కార మార్గం చూపించేందుకు, రైతులకి ధరణి నుంచి ఉపశమనం కల్పించేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.
మాంగళ్య షాపింగ్ మాల్ లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ 1 నుంచి 11 వరకు మాత్రమే. Mangalya shopping mall, Telangana.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.